మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క వైభవంలో ఆయనకి అన్వయమయ్యేటటువంటి నామములను పరిశీలనం చేయవలసి ఉంటుంది. సుబ్రహ్మణ్యుడికి కాదు, మనకి సనాతన ధర్మంలో భగవత్ స్వరూపాలు వేటికైనా అనేక నామాలు ఉంటాయి. ప్రధానంగా 108 నామాలు కానీ 1000 నామాలు కానీ రెండిటిలో ఏదో ఒక సంఖ్యకి పరిమితం అవుతూ ఉంటాయి. అయితే 108 నామాలే ఉండడానికి కానీ 1000 నామాలు ఉండడానికి కానీ నిజానికి సంఖ్యా పరిమితి ఉండవలసిన అవసరం కాదక్కడ సూచన. 108 నామాలతోనే పూజ చేస్తున్నారు అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఎంతమంది పుట్టినా ఎన్ని జీవులు పుట్టినా 27 నక్షత్రాలలోనే పుట్టాలి. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు కాబట్టి 27 నక్షత్రాలకి 108 పాదాలు. ఈ 108 పాదాలలోనే సమస్త జీవరాశులు పుడతాయి. అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకోవడమే 108 నామాలతో భగవంతుడికి అర్చన చెయ్యడం. అట్లాగే 108 నామాలతో అర్చన చేసినప్పటికీ కూడా తనివి తీరకపోతే అప్పుడు సహస్రనామాలని అన్వయం చేస్తారు. నిజానికి సహస్రం అన్న మాటకు అర్థం ఏదో ఖచ్చితంగా 1000 అని కాదు. సహస్రం అంటే అనంతం. ఇంకా నీ గురించి ఎన్ని నామాలు చెప్పినా నాకు తనివి తీరకపోతే 1000 నామాలతో నిన్ను స్తుతి చేస్తున్నాను అని. సర్వసాధారణంగా ధ్యాన శ్లోకాలు కూడా గౌణములైనటువంటి నామముల యొక్క సమాహార స్వరూపంగా ఉండడం అనేది మనకి సంప్రదాయంలో కనపడుతూ ఉంటుంది. ఇందాక నేను సుబ్రహ్మణ్యుడి మీద చదివినటువంటి ప్రార్థనా శ్లోకంలో కూడా భగవత్ సంబంధమైనటువంటి గౌణములు ఆ నామముల యొక్క సమాహార స్వరూపంగానే ఉంటుంది. అందుకే కార్తికేయం నామం, మహాభాగం అది కూడా నామం, మయూరోపరి సంస్థితం మయూర వాహనం మీద కూర్చుని ఉండేటటువంటి వాడు, తప్తకాంచన వర్ణాభం శక్తిహస్తం వరప్రదం ద్విషడ్భుజం, ఏదో శత్రుహంతం, ఆయన 12 చేతులతో ఉండి శత్రువులందరినీ కూడా పరిమారుస్తూ ఉంటాడు. శత్రువుల్ని అంటే దేవతల యొక్క శత్రువుల్ని అని అన్వయం. శత్రుహంతం నానాలంకారభూషితం, అనేకమైనటువంటి అలంకారముల చేత శోభిల్లుతూ ఉంటాడు. ప్రసన్నవదనం ధ్యాయీత్, ప్రసన్నమైన వదనంతో ఉండేటటువంటి సుబ్రహ్మణ్యుణ్ణి ధ్యానము చేయుచున్నాను. సర్వసేనా పరివృతం, దేవతల యొక్క సైన్యం చేత పరివేష్టితుడై ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని నా హృదయమునందు ధ్యానము చేయుచున్నాను అని. ఈ నామములు గౌణములు, ఇది ప్రధానంగా గమనించవలసినటువంటి విషయం.
ఇప్పుడు నేను పుట్టినప్పుడు ఒక పేరు ఏం ఉండదు, కానీ నేనే కాదు ఎవరైనా కూడా పుట్టినప్పుడు పేరుతో ఎవరూ రారు. కానీ లౌకికంగా గుర్తుపట్టడం కోసం బాలసారి చేసి తల్లిదండ్రులు నామకరణం చేస్తారు, ఆ పేరు చేత పిలవబడతారు. కానీ భగవంతుడికి ఉన్నటువంటి పేర్లు అట్లా ఎవరో బాలసారి చేసి పెట్టినటువంటి పేర్లు కావు. నామములన్నీ గౌణములే. గౌణములు అంటే భగవంతుడు ఒక్కొక్క గుణాన్ని ఆవిష్కరించినప్పుడు ఒక్కొక్క నామం కింద పరివర్తన చెందుతుంది. ఏదో శ్రీ మహావిష్ణువు గోవర్ధనోద్ధరణం చేసినప్పుడు గోవింద అన్న నామం వచ్చింది. అట్లా ఒక్కొక్క గుణాన్ని భగవంతుడు ప్రకటనం చేసినప్పుడు ఒక్కొక్క నామం ఆయనకి అన్వయం అవుతూ ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కూడా సహస్రనామావళి ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అష్టోత్తర శతనామావళి ఉంది. ఈ నామములన్నిటిలోకి కూడా బాగా వైదికమైనటువంటి నామంగా ప్రస్తుతింపబడేది, ఉపనిషత్తుల్లో కూడా కనపడేది, వేదాలలో కూడా కనపడేటటువంటి నామం స్కంద. ఆయనని కీర్తించినప్పుడు స్కందనామంతో కీర్తిస్తారు. ఆయనకి సంబంధించిన విశేషాలను విస్తారంగా వర్ణించినటువంటి పురాణానికి కూడా స్కాంద పురాణం అనే పేరు. స్కందునికి సంబంధించినది, స్కందుని చేత చెప్పబడినది కాబట్టి దానికి స్కాంద పురాణము అని పేరు వచ్చింది. ఈ స్కంద శబ్దం రావడానికి కారణం ఏమిటి అంటే, శ్రీరామాయణంలో దానికి సంబంధించి ఒక మాట అంటారు, స్కందం గర్భపరిస్రవాత్. ఆ కారణం చేత ఆయన స్కందుడయ్యాడు అని. గర్భస్రావమైనప్పుడు ఈ నేల మీదకి, ఈ భూమి మీదకి ఆయన విశేషమైనటువంటి వేగంతో వచ్చి పడినవాడు కాబట్టి స్కందుడు అని. గంగాదేవి యొక్క గర్భస్రావం అయినప్పుడు ఈ శరవణ పొద, ఆ రెల్లుగడ్డి పొదలలో గర్భస్రావమై పడినవాడు కాబట్టి ఆయన స్కందుడు అన్నది ఆయన పుట్టుక చేత అన్వయమయ్యేటటువంటి నామం. కానీ స్కందుడు అంటే హఠాత్తుగా ప్రకాశించగలిగినటువంటి వాడు, హఠాత్తుగా విరుచుకుపడగలిగినటువంటి వాడు, అందుకే రాక్షస సైన్యాన్ని పరిమార్చగలిగినటువంటి వాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కలగడం ఎలా ఉంటుంది అంటే, ఒక సౌదామిని, ఒక తటిల్లత, ఒక మెరుపు ఎట్లా వస్తుందో, ఆ మెరుపు కాంతి ఎట్లా ఒక్కసారి నగరమంతా కనపడేటట్టుగా చేస్తుందో. విద్యుత్ శక్తి లేదనుకోండి, మీరు బాగా ఎత్తైన ప్రదేశంలో నిలబడి నగరాన్నంతటినీ చూస్తున్నారనుకోండి, ఆ కటిక చీకట్లో నల్లటి మబ్బు మధ్యలో ఒక్కసారి ఒక మెరుపు మెరిసిందనుకోండి, ఆ మెరుపు యొక్క కాంతిలో ఊరు ఊరంతా తళుక్కున మెరిసి కనపడుతుంది. ఆ మెరిసే మెరుపు ఎట్లా ఉంటుందో, మెరుపు కాంతి ఎలా ఉంటుందో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహ విశేషం కూడా అంత గొప్పగా ఉంటుంది అని.
అంత కాంతివంతంగా అంత వేగంతో ఆయన అనుగ్రహించగలడు. అంటే సుబ్రహ్మణ్యానుగ్రహం కలగడం అనేది అంత గొప్పగా ఉంటుంది. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అవతార వైభవాన్ని పరిశీలిస్తే ఆయన అంత భక్తి కలిగిన వాడు లేడు, ఆయన అంత భక్తులను అనుగ్రహించేవాడు లేడు, ఆయన అంత వైరాగ్యమూర్తి లేడు, ఆయనంత వైరాగ్యాన్ని ఇచ్చేవాడు లేడు, ఆయనంత గొప్ప కవి లేడు, ఆయనంత గొప్ప కవిత్వాన్ని ఇచ్చేవాడు లేడు. అన్ని భిన్నమైన లక్షణాలు ఆయన ఎందుకు కనపడతాయి. ఇద్దరు భార్యలతో శోభిల్లుతూ ఉంటాడు. అటువంటి వాడు సన్యాసిగా ఒక కౌపీనమొక్కటే పెట్టుకుని, గోచీ పెట్టుకుని స్వామినాథుడు అన్న పేరుతో స్వామిమలైలో చేతిలో కర్ర పట్టుకుని ప్రకాశిస్తూ ఉంటాడు. పూర్ణ వైరాగ్యంతో ఒక సన్యాసి ఎట్లా ఉంటారో అట్లా ఉంటారు. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన 68వ పీఠాధిపతులు జగద్గురువులు, నడిచే దేవుడిని పేర్గాంచిన మహాపురుషులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క పూర్వాశ్రమనామం స్వామినాథన్. స్వామినాథన్ అన్న పేరుతో ఆయన సన్యాసి రూపంగా మనకి కనపడతాడు. బహుశా సనాతన ధర్మంలో ఏ భగవత్ స్వరూపం కూడా సన్యాసి వేషంతో నిలబడడం అన్నది మనకి కనపడదు. ఇద్దరు భార్యలతో తిరుత్తణి క్షేత్రంలో కనపడతాడు, వల్లీ దేవసేనా సహితుడి. అంత భోగమూర్తిగాను ఉంటాడు, అంత దేవసైన్యానికి ఆధ్యక్షం వహిస్తాడు, అంతంత గొప్ప గొప్ప యుద్ధాలు చేస్తాడు, అంత గొప్ప విజయాన్ని సాధిస్తాడు, అంత సరస్వతీ కటాక్షమిస్తాడు, అంత ఐశ్వర్యమిస్తాడు, ఇద్దరు భార్యలతో ప్రకాశిస్తాడు. అదే స్వామి అంత వైరాగ్యంతో సన్యాసాశ్రమ స్వీకారం చేసిన వాడు ఎట్లా ఉంటాడో అట్లాగా ఉండగలడు. అంత గొప్ప అనుగ్రహ ప్రదాత కాబట్టే ఆయనకి సంబంధించిన ప్రధాన విషయాలన్నీ కూడా స్కంద సంబంధంగానే ఉంటాయి. స్కంద షష్ఠి అని, స్కంద వ్రతము అని. చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఈ కొండకి పేరు పెట్టినప్పుడు కూడా స్కంద శబ్దంతోనే పెట్టారు. స్కందగిరి, ఈ కొండకి ఉన్న పేరు స్కందగిరి అని ఆయన నామకరణం చేశారు.